The great soldier Murali Naik, the great soldier Murali Naik, నీకు దేవుడు నీ ఆత్మకి శాంతి కలుగునుగాక. యేసునామంలో నీ ఆత్మకి శాంతి కలుగునుగాక. మా భారతదేశం కొరకు ప్రాణాలు వడ్డీ మరి పణంగా పెట్టిన ఆ యవ్వనస్తుడు మురళీ నాయక్కి యేసుక్రీస్తు ప్రభువారు నామంలో వారి ఆత్మకి వారి కుటుంబానికి శాంతి కలుగునుగాక. దేశం కోసం ప్రాణం పెట్టిన మహావీరుడు మురళీ నాయక్ అని నేను ఈ సమయంలో తెలియజేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి నాకు చాలా బాధగా ఉంది. ఆ వీడియోలో మరి మురళీ నాయక్ తల్లి, మనం తల్లి విషయంలో బైబిల్ గ్రంథంలో తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమ తర్వాత తల్లి ప్రేమ చాలా విలువైందని బైబిల్ తెలియజేస్తుంది. తల్లి ప్రేమ చాలా విలువైందని బైబిల్ తెలియజేస్తుంది. తర్వాత తండ్రి ప్రేమ. అంటే ఒక సీరియల్గా వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు వారు. సృష్టికర్త ప్రేమ, తర్వాత తల్లి ప్రేమ, తర్వాత తండ్రి ప్రేమ, ఈ విధంగా కుటుంబ బంధవ్యాల ప్రేమ అని <clears throat> దేవుడు ఒక ప్రోటోకాల్ లాగా తెలియజేశాడు. అయితే ఈ మురళీ నాయక్ అనే యవనస్తుడు మరి ఆయన బాలుడిగా ఉన్నప్పుడు తన తల్లి పాలిచ్చి పెంచింది. మరి అదేవిధంగా ఆయనకు జ్వరం వచ్చినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళింది, అనేకమైన బిడ్డలకి బట్టలు వేసింది. చక్కగా కొత్త సంవత్సరం వచ్చినప్పుడు బట్టలు తొడిగి ఎంతో పెద్ద చెట్టు అంత కొడుకుని చేసుకుంది ఆ తల్లి. మీరు ఆ వీడియోలో కూడా వీలైతే చూడండి. మరి మీరందరూ కూడా సానుభూతి తెలియజేయాలి. మనం బాధపడాలి. మన పిల్లల్ని దేశాలకి, మన పిల్లల్ని ఎలాంటి <clears throat> moral వాల్యూస్తో దేశానికి మనం ఇస్తున్నాం, బహుమానాలుగా మన పిల్లల్ని ఇవ్వలేకపోతున్నాం. ఓ క్రైస్తవులారా, మరి హిందువులారా, ముస్లింలారా, మరి నేనేమంటానంటే బోర్డర్ దగ్గర అక్కడ చనిపోయిన మురళీ నాయక్ అనే అతను ఉగ్రవాదుల దాడిలో చంపబడ్డాడు దారుణంగా. చూసారా ఎంత ఘోరమైన మరణం. ఎంత ఒక రకంగా చెప్పాలంటే ఒక విజయులు వాళ్ళందరూ కూడా వారి దేశం కోసం విజయం సాధించిన అమర వీరులు. నేను ఢిల్లీ వెళ్తే ఒకసారి ఆ ఢిల్లీలో ప్రేయర్కి వెళ్ళాను. ఆ ప్రేయర్కి వెళ్తే అక్కడ అమరవీరుల స్తూపం ఒకటి ఉంది ఆ ఢిల్లీలో. ఆ అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్తే మరి ప్రపంచ దేశాలు, ప్రపంచ యుద్ధాల్లో చనిపోయిన వారి ముఖ్యమైన మేజర్స్, పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు ఆ స్తూపాల మీద రాయబడ్డాయి. ఆ స్తూపాల మీద రాయబడ్డారు. మిత్రులారా, స్నేహితులారా, మనం కొన్నిసార్లు రోడ్ల మీద వెళ్తున్నప్పుడు పోలీస్ యంత్రాంగం ఆగి ఒక చిన్న స్టిక్కర్ ఇస్తారు. ఆ స్టిక్కర్కి 10 రూపాయలు, 20 రూపాయలు తీసుకుంటారు. ఆ డబ్బులు ఎవరికి ఇస్తారో తెలుసా? అమరవీరులైన దేశం కొరకు ప్రాణాలు పెట్టిన అమరవీరుల కుటుంబానికి అందజేస్తారు. ఈ వీడియో తెలియజేయడానికి గల కారణం ఏంటంటే, మీరు మురళీ నాయక్ అనే ఆ యొక్క యవనస్తు చనిపోయాడు. తన తల్లికి మీరు ఎవరైనా డబ్బులు పంపించగలిగితే పంపించండి, లేకపోతే తన తల్లిని ఓదార్చడానికి మీరు వెళ్ళగలిగితే మీరు వెళ్ళండి. మరి ప్రభు చిత్తం అయితే మేము కూడా వెళ్తాం. ఎందుకంటానంటే మన భారతదేశం, మన భూమి మీద పుట్టిన తర్వాత మనందరి జీవితాల్లో 80 లక్షల జీవరాశులను ఈ భూమి మీద మనుష్యుడు ఒక్కడే ఆలోచించే మేధస్సు కలిగిన వాడు. ఈ మనుష్యుడు దేవుడు ఆయనను అనేకమైన జ్ఞానం ఇచ్చారు. కానీ కొంతమంది ఈ విధంగా దేశం కోసం చనిపోతారు. కొంతమంది వారు వారు ఎంతగానో వ్యసనాలకు వెళ్ళిపోయి భోగాలతో పని బ్రతికి దుర్మార్గమైన చావు చనిపోతారు. కాబట్టి మనిషి జన్మ చాలా విలువైంది.
యేసు ప్రభువారు బైబిల్లో తెలియజేస్తున్నాడు, మనిషి జన్మ చాలా విలువైంది. అయితే యుద్ధాలలో చనిపోయిన వారిని మనం ఎంతో గౌరవిస్తున్నాం. కానీ ఆ తల్లిని ఎవరు వెళ్తే ఓదార్చబడుతుంది ఆ తల్లి? ఎంతమంది వెళ్ళినా కూడా ఓదార్చలేరు. చాలామంది నాకు నిన్న ప్రశ్న వేశారు, ఏమనంటే ఈ మురళీ నాయక్ మీద మీరు వీడియో చేయమని అడిగినప్పుడు పాస్టర్ గారు వీడియో చేయమంటే చేస్తానండి అని చెప్పాను. అయితే ఇంకో పాయింట్ ఏంటంటే కొంతమంది ప్రశ్నలు వేశారు, ఏంటంటే యుద్ధాలు అనేది మన ఉగ్రవాదులు అనేది మట్టు పెట్టడం మంచిదే, కానీ ఒక ప్రశ్న వచ్చిందండి, మోడీ గారు వారి బిడ్డలు పంపిస్తాడా, లేకపోతే అమిత్ షా గారు తన కొడుకుని యుద్ధంలో పెడతాడా, పవన్ కళ్యాణ్ గారు తన బిడ్డని యుద్ధంలో పెడతాడా, లేకపోతే ఎక్కడున్న చంద్రబాబు నాయుడు గారి కొడుకు లోకేష్ యుద్ధంలోకి వెళ్తాడా? మనందరం కూడా మరి ఆర్మీని జై హింద్, లేకపోతే జిందాబాద్, లేకపోతే అమర రహే అని చెప్పేసి అంటారు. కానీ వీళ్ళ పిల్లలు పంపిస్తారా? ఎందుకండి అమాయకమైన ప్రజలు, ఇద్దరు ముసలి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, ఇద్దరు ముసలి వాళ్ళ దేశ అధ్యక్షులైన ఒక వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తులు తీసుకున్న నిర్ణయాలు యౌవనస్తులను బలి కోరుకుంటుంది. ఈ భూమి రక్తం తాగుతుంది. యేసు ప్రభువారు తెలియజేశాడు. కీర్తన గ్రంథం 122వ కీర్తన 6వ వచనంలో ఉంటుంది, యెరూషలేమా యెరూషలేమా నిన్ను ప్రేమించి వారు వర్ధిల్లుతారు, యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేయమని ఆనాడు యేసు ప్రభువారు కీర్తన గ్రంథం 12వ అధ్యాయం మరి ఆ వచనాల్లో తెలియజేస్తున్నాడు. యెరూషలేము క్షేమం కోసం ఎందుకు ప్రార్థన చేయమన్నాడు తెలుసా? యెరూషలేము చుట్టూ శత్రు దేశాలు ఉన్నాయి, యెరూషలేము చుట్టూ శత్రు దేశాలు ఉన్నాయి. అలాగే మనం ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే భారతదేశం కొరకు మనం ప్రార్థన చేయాలి, భారతదేశ క్షేమం కొరకు మనందరం కూడా ప్రార్థన చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఏంటంటే మురళీ నాయకుని, అతను ఒక యవ్వనస్తుడు, అతను చక్కటి వయసు కలిగిన వాడు, చక్కటి అందగాడు. మరి అలాంటి చక్కటి అందగాడు తన కళ్ళ ముందే ఇలా యుద్ధంలో చనిపోయాడని ఆ తల్లికి తెలిస్తే ఆ తల్లి నిలవలేకపోయింది. వాళ్ళ మురళీ నాయక్ రోజు ఫోన్ చేసేవాడంట, ఏమని, అమ్మ బాగున్నావా, అన్నం తిన్నావా, టైంకి ట్యాబ్లెట్లు వేసుకో అనేవాడంట. మరి ఎంత ప్రేమ చూసారా? దేవుని ప్రేమ తర్వాత తల్లి ప్రేమ చాలా గొప్పది. తల్లిని కొడుకు ప్రేమించే ప్రేమ గొప్పది. చాలామంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నేను తెలియజేస్తున్నాను, తల్లులను మీరు ప్రేమించండి, తల్లులను మీరు గౌరవించండి, తండ్రులను మీరు గౌరవించండి. మరి వారు మీకు కనిపించే ఒక అద్భుతమైన శక్తులు. వాళ్ళు మీకోసం ఏడుస్తూ ఉంటారు. అర్ధరాత్రి రాకపోతే తల్లులు మీకోసం ఏడుస్తారు. లేకపోతే దూరంగా ఎక్కడున్నా కూడా, ఏ దేశాల్లో ఉన్నా కూడా, అమెరికాలో ఉన్నా, ఇంగ్లాండ్లో ఉన్నా, ఎక్కడున్నా, అయ్యా బిడ్డ తిన్నావా అని అడుగుతారు. మరి ఆ మురళీ నాయక్ కూడా వాళ్ళ అమ్మని పలకరించాడు. అమ్మ టైంకి భోజనం చేయమ్మా, టైంకి ట్యాబ్లెట్లు వేసుకోమ్మా, అమ్మ మరి చక్కగా అందరినీ బాగా చూసుకోమ్మా అంటే వాళ్ళందరూ ఆప్యాయంగా వీడియో కాల్లో మాట్లాడేవాళ్ళు. అక్కడ ఒక ముసలవ్వ ఉంది. ఆ ముసలవ్వ చెప్తుంది, ఆ మురళీ నాయక్ అనే ఆయన ఫోన్ చేసి, అమ్మ అవ్వా సరిగ్గా భోజనం చేసావా, టైంకి తిను అని, ఇదే మా బోర్డర్, ఇదే మా పాకిస్తాన్ బోర్డర్ అని ఆ వీడియో కాల్లో కొంత వీడియో కాల్లో చూపించేవాడంట. ఇదే పాకిస్తాన్ బోర్డర్, లేకపోతే ఇదే శత్రు దేశాలు అని చెప్పి చూపిస్తూ ఉండేవాడు. నానా జాగ్రత్త నానా అని చెప్పి వీళ్ళు చెప్తా ఉండేవాళ్ళు. కానీ నేనేంటంటే మరి ఆ తల్లికి ఎవరు ఓదార్చలేరు, ఎంతమంది వెళ్ళినా ఓదార్చలేరు. బైబిల్లో ఒక యవ్వనస్తుడు చనిపోయినప్పుడు, ఒక విధవరాలకి ఒకే ఒక కొడుకు, అతను చనిపోయాడు. అతను చనిపోతున్నప్పుడు ఊరి చివరిని మోసుకొస్తుంటే యేసుప్రభు ఊళ్ళోకి వెళ్తున్నప్పుడు పాడిని ముట్టగానే శవం పైకి లేచింది. బైబిల్ అనేది చాలా శక్తివంతమైంది. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ప్రేమ కలిగిన దేవుడు, మనందరినీ కూడా ప్రేమించమని చెప్తున్నాడు. ఈ చివరి దినాల్లో కుటుంబాల్లో ప్రేమని నష్టపోతున్నాం, కుటుంబాల్లో ప్రేమని కోల్పోతున్నాం, కుటుంబ నిర్మాణ వ్యవస్థ పతనమైపోతుంది. ఓ బిడ్డలారా, మీ తల్లిదండ్రులు ప్రేమించండి. ఈ సుఖ విలాసాల్లో పడిపోయే తల్లిదండ్రులు మర్చిపోయే జనరేషన్ ఎక్కువైపోయింది. దయచేసి మురళీ నాయక్ని ఆదర్శంగా మనం తీసుకుందాం. బైబిల్ ఏమంటుందంటే నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట ఆశీర్వాదకరము, నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట ఆశీర్వాదకరమని బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి ఈ నీతిమంతుడైన మురళీ నాయక్ నీతిమంతుడు. మురళీ నాయక్ మన కోసం ప్రాణం పెట్టాడు కాబట్టి యేసుప్రభు మన పాపాల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. అయితే మురళీ నాయక్ అనే ఆ వ్యక్తి మన కొరకు ప్రాణం పెట్టాడు, మన పాపాల కొరకు కాదు కానీ మన కొరకు ప్రాణం పెట్టాడని ఇది గుర్తించండి. కింద కామెంట్లో తెలియజేయండి. మురళీ నాయక్ దేశం కోసం ప్రాణం పెట్టాడు, ఒక పాస్టర్ కృష్ణమనాయుడు నా కొరకు ప్రాణం పెట్టాడని నేను కామెంట్లో తెలియజేస్తాను. మీరు కామెంట్లో తెలియజేయండి. మురళీ నాయక్కి ఆత్మకి శాంతి కలుగును గాక, తన తల్లికి శాంతి సమాధానం కలుగును గాక, బంధువులందరికీ శాంతి సమాధానం కలుగును గాక. ఇందాక ఒక ప్రశ్న వేశాను కదా, మోడీ గారి యొక్క అన్నయ్య గారి పిల్లలను చెల్లెలు గారి పిల్లలను యుద్ధంలో పెట్టవచ్చు కదా అని. నేను మరలా చెప్తున్నాను, ఈ విషయంలో ఇజ్రాయెల్ దేశం యొక్క గొప్పతనాన్ని చెప్పాలని ఇష్టపడుతున్నాను. బెంజమిన్ నెతన్యాహు అని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి ఉన్నారు. ఆయన తన కొడుకుని కూడా సోల్జర్లో పెట్టాడు, అంటే మిలిటరీలో పెట్టాడు. ఆ దేశం యొక్క గొప్ప పౌరసత్వాలు లేకపోతే యువకులందరికీ కూడా దేశభక్తి పెంపొందించడానికి ఆర్మీలో చేరాలి. అక్కడ ఎవరైనా సరే ఇజ్రాయెల్ దేశంలో జాబ్ చేయాలంటే ముందు ఆర్మీలో 2-3 ఇయర్స్ చేసిన తర్వాత జాబ్లోకి వెళ్తారు. కాబట్టి మిలిటరీ. అందుకే యేసుప్రభు వారు మరి తిమోతి పత్రికలో మీరు మంచి సైనికులు, 2వ అధ్యాయము, మీరు మంచి సైనికుల వలె పోరాడమన్నాడు. అంటే ఆర్మీలాగా మీరు ఉండమన్నాడు. మన పాస్టర్లందరూ కూడా మనం ఎలా ఉండాలంటే ఆర్మీలాగా పనిచేయాలి. ఆర్మీలాగా శత్రువైన సాతాను దేశాలంటే ఆ పాతాళాన్ని నుంచి ఆత్మలను మనం పరలోకం తీసుకెళ్ళి ఒక ఆర్మీలాగా పనిచేయాలని యేసయ్య తెలియజేస్తున్నాడు. మిత్రులారా, స్నేహితులారా, మురళీ నాయక్ యొక్క తల్లికి మరి ఎంతగానో ఓదార్పు కలగాలని మనం ప్రార్థన చేద్దాం. మళ్ళీ ఇంకొకసారి ఈ మాట రిపీట్ చేస్తున్నాను. మరి బెంజమిన్ నెతన్యాహు ఇజ్రాయెల్ దేశ ప్రధానమంత్రి తన కొడుకుని ఆర్మీలో పెట్టాడు. నేనేమంటానంటే మన ముఖ్యమంత్రి పిల్లలు ఆర్మీలో ఉంటారా, ప్రధానమంత్రి పిల్లలు ఆర్మీలో ఉంటారా, మన మంత్రులందరూ ఉంటారు కదా, మరి లక్షల కోట్ల ఆస్తులు సంపాదించిన ప్రతి పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని ఆర్మీలో పెడతారా అని చాలామంది నన్ను అడిగారు. వాళ్ళు ఎందుకు పెడతారు, పెట్టరు. కానీ అలా పెట్టగలిగిన నాడు ఈ దేశం బాగుపడుతుందని నేను మీకు తెలియజేస్తున్నాను. స్వార్థం అనేది విడిచిపెడదాం. మరి మనం మన తోటి వారిని గౌరవిద్దాం. యేసుప్రభు వారు చెప్పినట్టుగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పాడు ఆయన. ఆ మాటను మనం గౌరవిద్దాం. మన దేశం కొరకు యేసుప్రభు వారేమో <clears throat> మన ఆత్మల్ని కాపాడటానికి మన పాపాల కొరకు ప్రాణం పెట్టాడు యేసయ్య. కానీ మురళీ నాయక్ అనే యవ్వనస్తుడు మన కొరకు ప్రాణం పెట్టాడని నేను నమ్ముతున్నాను. మన యొక్క మనం కాపాడటానికి ప్రాణం పెట్టాడు మురళీ నాయక్ అని నేను నమ్ముతున్నాను. మీరు కింద మీద కామెంట్లు తెలియజేయండి. మరి మురళీ నాయక్ నా కొరకు ప్రాణం పెట్టాడని మీరు కామెంట్లు తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. నీతిమంతులు జ్ఞాపకం చేసుకుంటాం, ఆశీర్వాదం ఉంది. మనం ఎప్పటికప్పుడు మన టీవీల్లోనో లేకపోతే నిజమైన హీరోలు ఎవరు, నిజమైన హీరోలు ఎవరు? మన సినిమా హీరోలు అనుకుంటున్నారు. పిచ్చి భ్రమ. మాకు సినిమా హాల్ ఉందని చెప్పారు, మాకు సినిమా హాల్ ఉందని చెప్పారు. ఎన్నో సినిమాలు చిన్నప్పటి నుంచి ఆ సినిమాలో రెస్టారెంట్లో అక్కడ టిఫిన్లు చేస్తూ బిస్కెట్లు తింటూ ఫ్రీగా ఆ సినిమా థియేటర్లో చూసాం. వీళ్ళే మా హీరోలు అనుకున్నాం, వీళ్ళే మా హీరోలు అనుకున్నాం. కానీ నిజమైన హీరోలు మన ఫిలిం స్టార్స్ కాదు, వాళ్ళు మన జీవితాల్లో నిజమైన విలన్స్. నిజమైన విలన్స్ ఎందుకు చెప్తున్నానంటే కుటుంబ వ్యవస్థ పతనాలు తీసుకెళ్ళడానికి వాళ్ళు హీరోయిజం చేస్తారు అనుకుంటారు. వాళ్ళ జీవితాలంతా అదంతా ఒక షోకేస్లో జీవితాలే. నిజమైన హీరో మురళీ నాయక్. నేను పలుకుతున్నాను, విశ్వాసంతో <clears throat> నేను పలుకుతున్నాను, మురళీ నాయక్ నిజమైన హీరో. మీరు కింద కామెంట్లో తెలియజేయండి, మురళీ నాయక్ నిజమైన హీరో. తన తల్లిని ఓదార్దాం మన కామెంట్ల ద్వారా. మరి ఈ సమయంలో నేను అర్జెంటుగా ఈ వీడియో చేయడానికి కారణం అదే. కాబట్టి నిజమైన మరి విలన్స్ ఈ హీరోలు. దయచేసి సినిమాలు మరి వల్గర్గా ఉండే సినిమాలు ఇవన్నీ మానేసి మన దేశభక్తిని పెంపొందించుకుందాం. బైబిల్ చెప్పినట్లుగా నీ కన్ను చెడిందైతే హృదయం అంతా చెడిపోతుంది, నీ కన్ను చెడిందంటే హృదయం అంతా చెడిపోతుంది. ఏదైతే చూసావో అది ప్రింటింగ్ అయిపోయి ఆ ఇమాజినేషన్ తొలగించడం చాలా కష్టం. అంటే చెడ్డ దృశ్యాలు కానీ చెడ్డ నవలలు కానీ ఎంతోమంది చదువుతున్నారు. ఇంటి దగ్గర చాలామంది ఆడవాళ్ళైనా కూడా మంచి మంచి వాక్యాలు వినండి, మిషనరీస్ గురించి తెలుసుకోండి. మన భారతదేశానికి వచ్చిన తోమా అనే ఒక శిష్యుడు మన కొరకు ఒక మిషనరీగా వచ్చాడు, మన కొరకు ఒక సోల్జర్గా మరణించాడు. చెన్నై వెళ్ళాను నేను ఒకసారి. ఆ చెన్నైలో ఆయన సమాధి ఉంది, ఆయన ఎముకలు కూడా అక్కడ. ఏ తల్లి కన్న బిడ్డో మన చెన్నైలో చనిపోయాడు, ఏ తల్లి కన్న బిడ్డో జెరూసలేం నుంచి వచ్చి చెన్నైలో చనిపోయాడు. దయచేసి మనము మిషనరీస్ని గౌరవిద్దాం. మీరు క్రైస్తవులకి ప్రాముఖ్యంగా తెలియజేసేదంటే బైబిల్ని మీరు గౌరవించండి. ఇందులో ప్రవక్తలందరూ కూడా మీకు ఆర్మీ లాగానే ఉన్నారు. ప్రవక్తలందరూ కూడా మన పాపం నుంచి <clears throat> మనల్ని విడుదల చేయడానికి వాళ్ళకు సోల్జర్ లాగా పనిచేశారు. మురళీ నాయక్ ఏమో మన దేశాన్ని, మన భౌతిక మన దేహాన్ని కాపాడటానికి చనిపోయాడు. ప్రవక్తలేమో మన పాతాళంలోకి వెళ్లకుండా కాపాడటానికి వాళ్ళు చంపబడ్డారు. దయచేసి మీరు కామెంట్లో తెలియజేయండి, మురళీ నాయక్ నిజమైన హీరో అని నేను తెలియజేస్తున్నాను. మరి మనందరం కూడా ఈ చివరి దినాలను తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి దేశభక్తిని మనం పెంపొందించుకోవాలి. మరి అక్కడ బోర్డర్లో మరి ఒక హిందువులే యుద్ధం చేస్తున్నారా? హిందువులు చేస్తున్నారు చెప్పండి. ఆర్మీలో రిక్రూట్మెంట్ ఉంటుంది, మిలిటరీ రిక్రూట్మెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. మరి దాన్ని ఏమంటారంటే హిందువులని లేకపోతే ముస్లింలని సిక్కులని లేదు, అందరినీ దేశంలో ఉన్న అన్ని కులాల్లో నుంచి రిక్రూట్మెంట్లో తీసుకుంటారు. కాబట్టి దేశభక్తి అనేది లేకపోతే ఈ దేశం అనేది ఒకరి సొత్తు కాదు. తర్వాత ఇంకో మాట నేను తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. ఆపరేషన్ సింధూర్ అని మన టైటిల్ పెట్టారు. నేనేమంటానంటే అది మంచిగో చెడో నాకు అర్థం కావట్లేదు, కానీ అంతకుముందు కరోనా టైంలో కూడా మోడీ గారు ఒక లాజిక్ ప్రవేశపెట్టారు. చిన్న దీపం వెలిగించండి, ఆ దీపంలో కరోనా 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 అంతా చచ్చిపోద్దని చెప్పి ఒక చిన్న దీపం వెలిగిస్తే ఎంతమంది హేతువాదులు అటాక్ చేశారు ఆ టైంలో మోడీ గారు. కాబట్టి చిన్న దీపం వెలిగించంటే మనం ఏంటంటే దాని ఏమంటారు, దీపం వెలిగించి దండం పెట్టుకోవడం అన్నట్టుగా మన భారతదేశానికి ఎలాంటి టైంలో కూడా ఒక దైవికమైన భక్తి భావంలోకి తీసుకెళ్దామని ఆయన తప్పిస్తున్నాడు. ఆయన తపనకి ఆయన వ్యక్తిగతం అది వేరే విషయం, కానీ ఆ వ్యక్తిగతం అది ఆపరేషన్ సింధూరం అంటే బొట్టు అండి, నుదుటిన బొట్టు సింధూరం అంటారు. ఈ సింధూరం ఏం చేస్తారంటే ఇది ఆరో ధనం అని చెప్పేసి ఆడవాళ్ళకి అందరికీ మనం నేర్పించారు. మరి ఆ ఆడవాళ్ళకి సింధూరం, ఈ బొట్టు రాలిపోతే భర్త చనిపోయాడని, మంగళసూత్రం రాలిపోతే భర్త చనిపోయాడని, ఇలాగా ఇలాంటివి నేర్పించారు. కొన్ని కొన్ని మనం మంచిగా గౌరవించుకోవచ్చు, కానీ ఈ ఆపరేషన్ సింధూరం అనేది భక్తిభావం పెంచడానికి వారు ఆపరేషన్ సింధూరాన్ని ప్రవేశపెట్టారు. సరే, ఏదేమైనప్పుడు కూడా ఇలాంటి సమయంలో రాజకీయాలు కాదు, మరి మోడీ గారి కోసం మనం ప్రార్థన చేద్దాం. మరి ఇస్రాయల్ పాకిస్తాన్ ప్రధానమంత్రి మోడీ గారు వీళ్ళిద్దరూ కూడా 70 సంవత్సరాలు దాటిన ముసలి వాళ్ళే, వృద్ధాప్యంలో ఉన్నారు. వీరి నిర్ణయాలను బట్టి యువత చచ్చిపోతుంది మిత్రులారా. అయితే నేనేమంటానంటే అక్కడ పాకిస్తాన్లో సంబంధం లేని యవనస్తులు చనిపోకూడదు, ఇటు సంబంధం లేని యవనస్తులు కూడా చనిపోకూడదు. దయచేసి యుద్ధం ఆగిపోవాలని మనం ప్రార్థన చేద్దాం. మురళీ నాయక్ లాంటి వాళ్ళు ఇంకెంతోమంది మరణించడానికి వీల్లేదు అని తెలియజేసుకుంటూ తన తల్లికి ఓదార్పును మనం ప్రకటిద్దాం. నిజమైన హీరో మురళీ నాయక్, నిజమైన హీరో, మనం నిజమైన హీరో మురళీ నాయక్ లాగా మనందరం కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ బైబిల్ గ్రంథం నీతిమంతులను జ్ఞాపకం చేసుకోమంటుంది. రోజు వీలైతే నువ్వు ప్రార్థన చేయి, మురళీ నాయక్ కుటుంబం క్షేమం కలుగును గాక అని మీరు ఉచ్చరించండి పవిత్రంగా. లేకపోతే అనేకమైన అమరవీరులు ఉన్నారు. ఢిల్లీలో ఆ స్తూపం దగ్గర ఎంతోమంది అమరవీరులు వారి యొక్క పేర్లు రాయబడ్డాయి. శిలా ఫలకాలు అంటారు, శిలా ఫలకాలు. నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు మహాత్మా గాంధీ ఆ సమాధి దగ్గరికి వెళ్ళాను. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక లెటర్ రాసి ఉంది, my life is message అని రాసి, నా జీవితమే ఒక సందేశం. కాబట్టి క్రైస్తవులందరూ మన బోధలు ఎక్కువైపోయినాయి, మనం ఏదో మతం పాటిస్తున్నామని కాదు, మన జీవితమే ఒక సందేశంగా మారాలి. మహాత్మా గాంధీ యేసు ప్రభు వారికి రహస్య క్రైస్తవుడుగా ఉన్నాడు, మనం కూడా బహిరంగ క్రైస్తవులుగా ఉన్నాం. కాబట్టి మన జీవితం ఒక సందేశంగా ఉండాలని మహాత్మా గాంధీ కోరుకున్నాడు, యేసయ్య కూడా కోరుకున్నాడు. మీరు మీ జీవితం ద్వారా, మీ క్రియల ద్వారా మరి సమాజానికి దైవత్వాన్ని చూపించమని చెప్పారు. కాబట్టి పౌలు గారు ఎన్నోసార్లు నన్ను పోలి మీరు నడుచుకోండి అంటాడు దేవుడు. యేసు ప్రభు వారు ఆ మాట పౌలు గారు తెలియజేశాడు. పౌలు గారు కూడా నన్ను పోలి నడుచుకోమని చెప్తున్నాడు. మురళీ నాయకునేమో గౌరవంగా తోటాలకు బలైపోయాడు. మరి అయితే పౌలు గారు అనే వ్యక్తి, అపోస్తులకి అనే వ్యక్తి, మన ఆయన శిరచ్ఛేదనం గావించబడ్డాడు, తల ఒక్కసారికి నరకబడ్డాడు. మనందరి కోసం అపోస్తులు చంపబడ్డారు. అందుకే మనందరం పాపాలను విడిచిపెట్టి బైబిల్ని హత్తుకుని చివరి దినాల్లో ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళి దైవ సేవకులు గౌరవించి, ఒక చెడ్డ దైవ సేవకులు కూడా ఉన్నారు, వాళ్ళు మనం హెచ్చరిద్దాం, వాళ్ళని దిద్దుదాం. అది మరి దాన్ని ఏమంటారంటే కోడి మాంసం కోసేటప్పుడు చేదు కొట్టి పారేస్తాం. అలాగే చేదు ఉన్నది ఈ క్రిస్టియానిటీలో. పౌలు గారు అంటాడు, నేను వెళ్ళిపోయిన తర్వాత అనేకమైన తోడేళ్ళు వస్తే మందను కనికరించరు అంటారు. కనికరించకుండా మంద డబ్బు తినేసి తిమింగలాగా ఉండే ఆ సేవకులు కొంతమంది ఉన్నారు. వారికి దేవుడు పరలోకం నుంచి వారి మీదకి శాపం వస్తుందని బైబిల్ తెలియజేస్తుంది. నెబుకద్నెజర్కి గడ్డి తినిపించాడు. ఎంతోమంది నాలాంటి వాళ్ళు ఎవరైనా సరే పేదవాళ్ళ డబ్బును కనుక తింటే, అంటే మనం తినటానికంటే భోగాల్లో కనుక ఉపయోగిస్తే మనకి దేవుడు గడ్డి తినిపిస్తాడని తెలియజేశాడు. మరి పౌలు గారు శిరచ్ఛేదనం చేయబడిన ఒక అద్భుతమైన సోల్జరు. మరి పేతురు అనే వ్యక్తి యేసు ప్రభు వారు ఆయన మామూలుగా సిలువ వేసి చనిపోయారు. ఆ తిరగేసి సిలువ వేయమని కోరుకున్నాడు తన చివరి మరణం పేతురు. మరి మరి సిలువుని తిప్పి చంపబడ్డాడు పేతురు అనే వ్యక్తి. ఇంకా ఎంతోమంది బైబిల్లో యోహాను మరి రాసిన ప్రకటన గ్రంథంలో ఆయన మరి ఎలా చంపబడ్డాడంటే, ఆ తర్వాత కాగే కాగే నూనెలో ఆయన వేశారు, ఆయన చర్మం కూడా ఉడకలేదంటండి. ఎంత అద్భుతమైన మహిమ కలిగిన దేవుడు. ఆయన తర్వాత పత్మాసు దీవులు ప్రవాసగా పెట్టి తర్వాత యోహాను రాసిన ప్రకటన గ్రంథము మనందరికీ లాస్ట్ గ్రంథంగా ఇచ్చాడు. బైబిల్ క్రైస్తవులందరూ మీరు లాస్ట్ గ్రంథం చదవండి. 1వ అధ్యాయం చదివితే మీకు ప్రత్యక్షతలు వస్తాయి, మీరు కూడా ఒక సోల్జర్గా మారతారు. మరి ఎక్కడెక్కడ నార్త్ ఇండియా నుంచి నాకు ఫోన్ చేస్తున్నారు మిషనరీస్, నార్త్ ఇండియా నుంచి నాకు ఫోన్ చేస్తున్నారు, ఎంతమందో ఫోన్ చేస్తున్నారు. ఈ ఫోన్ కాల్లో ఎంతో లిస్ట్ ఉంది నార్త్ ఇండియా నుంచి. అనే మేము నార్త్ ఇండియాలో ఉన్నాం, మా కోసం ప్రార్థన చేయండి, ఎంతోమంది మమ్మల్ని దాడి చేస్తున్నారని నార్త్ ఇండియా నుంచి ఎంతోమంది కేకలేస్తున్నారు. అన్నయ్య మా కోసం ప్రార్థన చేయండి, మేము సోల్జర్స్గా నార్త్ ఇండియా వెళ్ళాం, లేకపోతే చైనా వెళ్ళాం, లేదా రష్యా వెళ్ళాం, లేదా వేరే దేశాలు వెళ్ళామని ఏ తల్లి కన్న బిడ్డలో ఇక్కడి నుంచి యేసుప్రభు వారు బైబిల్ మోసుకెళ్లారు. కాబట్టి దేశభక్తి కూడా చాలా గొప్పదే. మరి యేసుప్రభు వారు చెప్పినట్టుగా నీతిమంతుడు యేసుప్రభు వారి కోసం సువార్త ప్రకటించే వాళ్ళు అంతకంటే గొప్పవాళ్ళని సువర్ణాక్షరాలతో బైబిల్లో రాసి ఉంది. బైబిల్ యేసుప్రభు వారు ఒకే ఒక్కసారి అన్నాడు, ఏమన్నాడంటే సువార్త ప్రకటించే వారి పాదాలు, చెప్పండి, ఈ పాదం ఉంది కదా, సువార్త ప్రకటించే వారి పాదాలు సుందరములు అన్నాడు. యేసుప్రభు వారు మన మొహాన్ని గౌరవించడం కాదు, యేసుప్రభు వారు మన దేహాన్ని గౌరవించడం కాదు, మన కాళ్ళని కూడా ఆయన గౌరవిస్తున్నాడు. సువార్త ఎవరైతే ప్రకటిస్తారో వారి పాదాలు సుందరాలని యేసుప్రభు వారి నోట్లో నుంచి వచ్చింది. కాబట్టి దయచేసి ఈ చివరి దినాల్లో హిందువులు కూడా వినండి. యేసుప్రభు వారు గొప్ప దేవుడు, ఆయన మమ్మల్ని అందరినీ కూడా పాప నుంచి మరి విడుదల చేశాడు. ఇప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాదుల నుంచి మురళీ నాయక్ మన విడుదల చేశాడు. యేసుప్రభు వారు దేని నుంచి విడుదల చేశాడు? పాపం నుంచి విడుదల చేశాడు. కాబట్టి మురళీ నాయక్తో పాటు యేసుప్రభు వారిని నేను గుర్తు చేసుకుంటున్నాను, అపోస్తలుడైన పౌలు గారిని గుర్తు చేసుకుంటున్నాను, తర్వాత అపోస్తలుడైన పేతురుని గుర్తు చేసుకుంటున్నాను. ఏ తల్లి కన్న బిడ్డలు దారుణంగా చంపబడ్డారో వారి శవాలు కుక్కలు తినేసినట్టుగా చూస్తున్నాం. కొంతమంది అపోస్తులు, విలియం కేరీ అయిన దైవసేవకుడు కూడా వాళ్ళ భార్య చచ్చిపోయింది, కొడుకు చచ్చిపోయాడు, వాళ్ళు మరి కలకత్తాలోనే సమాధి చేయబడ్డారు. క్రిస్టియానిటీ అనేది గ్రేట్ లవ్, ప్రేమ. ఆ ప్రేమను ధరించుకుని మనం బతుకుదాం, దేశభక్తి కోసం కూడా బతుకుదాం. మరి యేసు ప్రభువారి కోసం బతికి మనందరం నిరూపించుకుందాం. మురళీ నాయక్ అమర్ రహేనని తెలియజేసుకుంటూ ఆయన రోజు జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేస్తూ, నా హీరో యేసు క్రీస్తు ప్రభువారి తర్వాత ఈ దేశభక్తులే నా హీరో. నిజమైన దేశభక్తుడు లేకపోతే నిజమైన హీరో యేసు ప్రభువారు. ఆయన తర్వాత నిజమైన హీరోలు ఎవరు? ఈ బోర్డర్లో ఉన్న వాళ్ళే, వాళ్ళే ఆర్మీయే నా నిజమైన హీరోలు. కామెంట్లో మీరు తెలియజేయండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.